మన గుంతకల్ న్యూస్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్ న్యూస్ లో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, 10/11/2028 25వ తేదీన మన శ్రీ హజరత్ టిప్పు సుల్తాన్ గారి జయంతి సందర్భంగా కొన్ని సేవా కార్యక్రమాలు కూడా మేము చేస్తున్నాము. కావున బ్లడ్ బ్యాంక్ కూడా ఏర్పాటు చేశాము. కావున ప్రజలు ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా ఈ కార్యక్రమంలో పాల్గొని మన శ్రీ హజరత్ టిప్పు సుల్తాన్ ఇత్తహాదుల్ కమిటీ మన హజరత్ గారి జన్మదినాన మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. కావున ప్రజలకు మా పిలుపు మేరకు మా టిప్పు సుల్తాన్ కమిటీ ద్వారా మేము పిలుపు ఇస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా సోమవారం సాయంత్రం మన ఇస్మాయిల్ షాఫీర్ ఖాద్రి దర్గా నుంచి మన గుంతకల్ ప్రత్యేకంగా ముఖ్యమైన మన హజరత్ మస్తాన్ అలీ దర్గా వరకు ర్యాలీ నిర్వహించాలని పెద్దలు నిశ్చయించారు. ఈ కార్యక్రమం కూడా పెద్దలు, పిల్లలు, అందరు యువకులు అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। बरोज़ पीर <clears throat> 10 तारीख बरोज़ पीर सुबह के 9 बजे हज़रत टीपू सुल्तान रहमतुल्लाह अलैह का जन्मदिन बड़े ही शौक़ ज़ौक़ के साथ मनाया जा रहा है। लिहाजा आप तमाम गुंटकल के हज़रात से मैं गुजारिश करता हूँ कि इसमें उमड़ते हुए सैलाब की तरह हाजिर होकर कमेटी वालों को शुक्रिया का मौका दें। ये सिर्फ कमेटी टीपू सुल्तान इत्तेहादुल मुस्लिमीन का काम नहीं है, बल्कि गुंटकल के तमाम जितने भी मुसलमान हैं इंडिया के, हर किसी का हक है, हर किसी का फ़र्ज़ है कि इसमें हिस्सा लेना सब हजरात पर जिम्मेदारी है। क्योंकि टीपू सुल्तान जब अंग्रेज़ आए थे तो उन्होंने सबसे पहले जब आवाज़ उठाया था तो उसी उनके नक्श कदम पर चलते हुए हम सब लोग टीपू सुल्तान इत्तेहादुल कमेटी का मैं ऑनरेबल प्रेसिडेंट हूँ। इस होने के नाते मैं आप तमाम हजरात से अदबन गुजारिश करता हूँ कि हम कमेटी वाले मिलकर उस दिन थोड़े प्रोग्राम्स बनाए हैं। इस प्रोग्राम में आप तमाम हजरत शिरकत फरमाएं। सबसे पहले सुबह 9 बजे हजरत टीपू सुल्तान रहमतुल्लाह अलैह के फातिहा होंगी और बाद में बतबर्रुक तकसीम किया जाएगा और बाद में हजरत टीपू सुल्तान के नाम पर ब्लड कैंप रखा गया है। लिहाजा मैं गुंटकल के तमाम नौजवानों से गुजारिश करता हूं कि इस ब्लड कैंप में ज्यादा से ज्यादा ब्लड डोनेट करके टीपू सुल्तान का नाम रोशन करें, जिंदा करें। और इसके बाद गवर्नमेंट हॉस्पिटल वगैरह जो भी आश्रम, अनाथ आश्रम ये वगैरह यतीम बच्चों के जो भी खाने हैं, इसमें हम लोगों ने थोड़े बहुत इमदाद की सोच भी की है। लिहाजा वहाँ पे भी जाएंगे, वहाँ पे भी कुछ तकसीम करेंगे। और इसके बाद हम लोग शाम के ठीक 5 बजे रैली की शक्ल में हजरत गुलाम शाह बाबा रहमतुल्लाह अलैह के दरगाह से निकलते हुए ट्रैवल्स बंगला, धर्मावरम गेट और मेन रोड से होते हुए बस स्टैंड हजरत मस्तान अली दरगाह तक पहुंचेंगे। ये रैली बाइक रैली रहेगी। आप हजरत अपनी अपनी बाइक ले लेकर हजरत गुलाम शाह बाबा के दरगाह के पास ठीक 5 बजे पहुंचे। ये एक बात का खास ख्याल रखें कि इस बाइक रैली में आप साइलेंसर वगैरह निकाल कर इस रैली को बेहुरमत मत बनाएं। आप इसका भरपूर ख्याल रखते हुए इस रैली में आकर तमाम कमेटी वालों की हिम्मत अफजाई करें और टीपू सुल्तान का नाम रोशन करें। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు ఎండిఆర్ ఖలీల్, టిప్పు సుల్తాన్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ కమిటీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. మా కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మాదిరిగానే గత 9 సంవత్సరాల నుండి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరం హజరత్ టిప్పు సుల్తాన్ రహమతుల్లాహి అలైహి గారి 275వ జయంతి సందర్భంగా కమిటీ నిర్ణయం ప్రకారం కమిటీ ఆఫీసు నందు ఈ సంవత్సరం కూడా ఆయన పేరు మీదుగా ఫాతిహా ఖానీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఫాతిహా ఖానీ అనంతరం బ్లడ్ క్యాంప్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ బ్లడ్ క్యాంపులో గుంతకల్ పట్టణ పుర ప్రజలకు మరియు గుంతకల్ పట్టణ ముస్లిం మైనార్టీ నాయకులు, ముస్లిం మైనార్టీ యువకులు, ప్రజా సంఘాల నాయకులు ప్రతి ఒక్కరూ కూడా సెక్యులరిజంని పాటిస్తున్నటువంటి ఏకైక నాయకుడు కూడా టిప్పు సుల్తాన్ గారు అని చెప్పేసి గుర్తించి ఆయన సేవలను మనం గుర్తుకు తెచ్చుకోవాలా. స్వతంత్ర సమర యుద్ధంలో మొట్టమొదటిగా ప్రాణాలను కోల్పోయిన వ్యక్తి కూడా హజరత్ టిప్పు సుల్తాన్ గారు అని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఆయన జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమాల్లో అందరూ భాగం పంచుకొని పెద్ద ఎత్తున విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ, అలాగే అదే రోజు కమిటీ నిర్వహించిన ప్రకారం సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఆ రోజు ఒక ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఆ ర్యాలీ ఓటర్స్ లైన్ దర్గా, గులాం షా దర్గా దగ్గర అక్కడ నుండి అలాగే ఆ మెయిన్ రోడ్ గుండా వచ్చి డిఎంఎం గేట్ మరియు మెయిన్ రోడ్ నుండి హజరత్ మస్తానోలి దర్గా వరకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగం పంచుకునే ప్రతి ఒక్క యువకునికి కూడా ఈ సభాముఖంగా ఈ ప్రెస్ ద్వారా మీకు తెలియజేయడం ఏమంటే, ఒక పద్ధతిగా కమిటీ నియమ నిబంధనలను ఉల్లంఘించకుండా, బైకులకు సైలెన్సర్లు తీకోకుండా ఒక పద్ధతిగా కమిటీ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో వాళ్ళ యొక్క ఇన్స్ట్రక్షన్స్ పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ ఆదర్శవంతమైనటువంటి ర్యాలీ నిర్వహించారా అనే తెలియపరుస్తూ ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం పలుకుతున్నాం. వచ్చి ఈ కార్యక్రమంలో భాగం పంచుకొని మా ఆతిథ్యాన్ని స్వీకరించవలసిందిగా మీ ద్వారా వాళ్ళకు తెలియజేస్తున్నాం. నమస్కారం.